రైతులకు ఆమోదయోగ్యమైన భూ రీసర్వే చేపట్టేందుకే గ్రామ సభలు నిర్వహిస్తున్నామని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి తెలిపారు. రైతులకు ఆమోదయోగ్యమైన భూ రీసర్వే చేపట్టేందుకే గ్రామ సభలు నిర్వహిస్తున్నామని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి తెలిపారు. పాలకోడేరు మండలం శృంగవృక్షం గ్రామంలో భూ రీసర్వేలో లోటుపాట్లను తెలుసుకునేందుకు గ్రామస్తులతో ఏర్పాటు చేసిన గ్రామ సభలో సంబంధిత అధికారులతో కలిసి కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రైతులకు భూ సమస్యలు లేకుండా చక్కటి పరిష్కార మార్గాన్ని అందించేందుకే భూముల రీసర్వేను చేపట్టడం జరిగిందన్నారు. భూ రీసర్వే ద్వారా రైతుల సమక్షంలోనే సర్వే నిర్వహించి అపోహలకు తావులేని వాస్తవ రికార్డులను రూపొందించడమే దీని లక్ష్యమన్నారు.
పశ్చిమ గోదావరి జిల్లాలో మండలానికి ఒక జిల్లాని, మండలానికి ఒక గ్రామాన్ని తీసుకుని పైలట్గా రీసర్వే అంతా కూడా చేయడం జరుగుతుంది. అయితే గతంలో చేసిన రీసర్వేలో ఏదైతే తప్పులు దొరికినాయో, రైతులకు సరిగ్గా తెలియకుండా కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుని మార్పులు చేర్పులు చేశారు. అలాంటివి పునరావృతం కాకుండా రైతులందరినీ కూడా మొదటి స్థాయి నుంచి కూడా ఇన్వాల్వ్ చేసి ఈ రీసర్వే అనేది ఒక పైలట్గా చేయడం జరిగింది. ఈ పాలకోడేరు మండలంలో శృంగవృక్షం విలేజ్లో గత 15 రోజులుగా రీసర్వే జరిగింది. రీసర్వే స్టార్ట్ అయ్యింది. దానికి ఎట్లా జరుగుతుంది ఏంటి అనేది చూడటానికి వచ్చాను. గ్రామస్తులందరితో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. కొన్ని సమస్యలు అవన్నీ కూడా డిస్కస్ చేయడం జరిగింది.